మాస్ మహారాజా రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన చిత్రమే mr bachchan. ఈ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల నిర్మించారు. దీనికి మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందించాడు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించింది. జగపతి బాబు, సచిన్ ఖేడేకర్, సత్య, చమ్మక్ చంద్ర తదితరులు కీలక పాత్రలు పోషించారు. రవితేజ నటించిన mr bachchan మూవీకి నైజాంలో రూపాయలు పదకొండు కోట్ల యాభై లక్షలు, సీడెడ్ లో నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ లోని అన్ని ఏరియాలు కలుపుకొని రూపాయి పదకొండు పాయింట్ పదకొండు లక్షల యాభై కోట్లు బిజినెస్ జరిగింది. పదకొండు కోట్ల యాభై లక్షల బిజినెస్ జరిగింది. కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రూపాయలు రెండు కోట్లకు, ఓవర్సీస్ హక్కులు రెండు కోట్ల వ్యాపారం అయింది. వరల్డ్ వైడ్ గా ఇది ముప్పై ఒకటి కోట్ల బిజినెస్ చేసుకుంది. మాస్ మహారాజా రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన mr bachchan movie ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈ చిత్రానికి ప్రీమియర్స్ నుంచే మిక్స్డ్ టాక్ వచ్చింది. అందుకే అనుగుణంగా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి కనిపించింది. ఫలితంగా రవితేజ నటించిన ఈ చిత్రానికి ప్రేక్షకులు స్పందన ఆశించినట్లుగా దక్కలేదు. హరీష్ శంకర్ రవితేజ కాంబినేషన్ లో రూపొందిన mr bachchan సినిమాకు మొదటి రోజు అనుకున్న విధంగా స్పందన లభించలేదు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సినిమా మూడు కోట్ల యాభై లక్షల మేరకు షేర్లు వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గా నాలుగు కోట్ల ఇరవై లక్షల వరకు రాబట్టింది. ప్రీమియర్ షోలలో ఇది ఐదు కోట్ల వరకు వసూలు చేసింది.